నిన్న మొన్న ఎప్పుడు పడితే అప్పుడు ప్రెస్ మీట్లు పెట్టడం అనేది అలవాటుగా మారిపోయింది ప్రెస్ మీట్లలో ఏం అంటే అసలు వాళ్ళకు తెలుస్తుందా తెలియలేదా భాష విధానము ఏదీ వాళ్ళకు అలవాటు లేదు ఇది ఎక్కడ నేర్చుకున్నారా ఏసీఆర్ తిరిగి తిరిగి ఢిల్లీ చుట్టూ ఆయన దగ్గరికి తిరిగి ఈడ పట్టుకొని సిబ్బు సురేంధి పట్టుకొని తెలంగాణ కోసం తిరగంగా తిరిగంగా ఆ తల్లి ఏదో తెలంగాణ విద్యార్థులు చనిపోతురని చెప్పి అరవై తొమ్మిది అప్పుడు కూడా మూడు వందల అరవై తొమ్మిది మంది చచ్చిపోయారు అని చెప్పి ఈ సావులు వద్దు బిడ్డ మీకు తెలంగాణ ఇస్తానిస్తే ఈ నాకుండా నువ్వు కూడా తిరుక్కుంటా తిరుక్కుంటా ఏం తెచ్చుకున్నాడు ఏదో ఇచ్చారు ఆమె పుణ్యాలు తెచ్చుకొని ఏదో వచ్చినట్టు మేమేమో కట్టపడ్డాడు చెప్తూ చూడు నువ్వు లేకుండా ఎవరు చేసుకుందాం అన్నట్టు కానీ ఉన్నది వీళ్ళ కథ ఇవన్నీ బంద్ అయ్యింది దుకాణాలు ఈ యొక్క పిచ్చి పిచ్చి బాటలు అనేవి బంద్ అయ్యి భాషతో మాట్లాడుతున్నా మాట్లాడుతుంటే ఇక మీద మీరు విలేకరుల సమావేశం ఎట్టుడు కూడా బంద్ చేయరి మీకు విలువలు అని చెప్పి హెచ్చరిస్తున్నాం ఏమన్నా మా వాళ్ళు మాట్లాడుతూ మాట్లాడుతున్నారు ఇలాంటి రోజున పత్రికా సమావేశం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన జిల్లా అధ్యక్షుడు కోటాగా మరి కోటాగా అయినా తీటాగా అయినా అయినా మాకు అర్థమైందో లేదు మాట్లాడే ముందు నీ బతికేంత అని విలువ ఎంత నీ లెవలే ఎంత ముఖ్యమంత్రి గురించి మాట్లాడే స్థాయి అనేది ఫస్ట్ పెద్దోళ్ళ గురించి మాట్లాడితే పెద్దోళ్ళని అయితే అనుకుంటే అసలు నువ్వు ఏ స్థాయి నుండి వచ్చినావు మేము దగ్గర నుండి చూసుకున్నాం విధామాలలో సమయుద్యులమే నీ స్థాయి నువ్వు ఏమేమి బ్రోకర్ పనులు చేసినావు చెప్పులు కోసినావు బూట్లు నాయకుండా ఇంకా నాకు ముచ్చట నీకు వదలేదని అంటే ఆ బూట్ల నాకిన ముంచే అట్లే ఉన్నట్టుంది ఇంకా అదే ప్రయత్నం చేస్తున్నట్టున్నాడు నాడు బ్రోకర్ ధరం చేసి తీసుకుపోయి మీరు ఎన్నెన్ని ఎన్ని వ్యవహారాలు చేసిర్రు హాస్టల్ ఇవాళ కేసుల గురించి అరెస్టుల గురించి మాట్లాడే నైతిక మీకు ఉన్నారా భవి చిల్లారా విధవల్లారా సన్యాసులారా మాకు తిట్టలే అంటే తిట్టరా ఈ కేసీఆర్ను తాగబోదు అంటాం బ్రోకర్ అంటాం కానీ మాకు మా సంస్కృతి మా నాయకత్వం అట్లాంటివి అద్దువాళ్ళు వాళ్ళు చిల్లరగాలను అసలు ప్రెస్ మీట్ కూడా పెట్టద్దని చెప్పి మా నాయకులు కానీ ఈ చిల్లరగాలకు అసలు ఈ చిల్లరగా మాట్లాడి తిట్టి ఊపుదామని చెప్పి బిడ్డ మళ్ళొకసారి ప్రెస్ మీట్ పెడితే నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడితే తప్ప దేనికి కూడా వదిలిపెట్టా మీరు చేసిన మీ చరిత్రను మాకు అన్నీ తెలుసు మీ గుర్తు నాకిన చరిత్ర తెలుసు మీకు ఏం నాకి అది అన్ని మాకు తెలుసు ఎందుకంటే పక్కన ఆడలు ఉన్నారు కాబట్టి మాట్లాడితే బాగుండదు మా సోదరి ఉన్నారు కాబట్టి మీరు చేసిన వ్యవహారాలు మీ గోత్ర వేషాలు అన్ని మాకు తెలుసు బిడ్డ మీరు తెలంగాణ రాకముందు మీ చరిత్ర లేదురాబాయి మాకు తెలదా ఇవ్వాల ఒక్కొక్కటి ఏ స్థాయిలో ఉన్నారు సైకిల్ లేదు నడుచుకుంటూ తిరిగినా నా వెదవలు ఇయాల బెంజికారాల్లో తిరిగే స్థాయికి ఎట్లా వచ్చారు ఇవ్వాల కేటీఆర్ అంటూ ఒకటి అసలు మాకు అందరదా వాళ్ళు బతకేంత ఎట్లా వచ్చిండు అడ్డం అదే అడ్డం పెట్టుకొని వచ్చి అడ్డం పెట్టుకొని మా అందరి అన్ని తయారు చేసుకున్నాక వచ్చి బల్లెంలో ముందటి బల్లెంలో గుంకొనిపోయి తిన్నట్టు తిన్నాడు వారి గురించి మీరు గొప్పలు చెప్పుకొని వాడేదో పెద్ద నాయకుడు మీరేదో పెద్ద నాయకుడు అని చెప్పి ఒక్కొక్కటి అడ్డదిడ్డంగా మరిచినా కుర్చీ నెల అడ్డకుండా పరిచి వాళ్ళకి ఏం మాట్లాడలో అర్థమవుతుంది ఈ పదే నెలలో దోస్తున్నది ఎట్లా దాచుకోవడం మరి వారి గురించి మాట్లాడకపోతే వాడిని రాకపోతే మమ్మల్ని ఏం చేస్తాడు అని చెప్పి చిల్లర చిల్లర మాట్లాడతాడు చిల్లర చిల్లర మాటలు బంద్ చేయకపోతే బిడ్డ ఇలా వీళ్ళ మీ అందరికీ తెలుసు ఎవడెవడి స్థాయిలో ఏంది ఒకటి వాయింట్ సంపాదించుకున్నాడు ఒకటి బార్లు ఒకటి క్రేషర్లు ఒకటి ఉష్కే దొంగ ఒకటి భూకబ్జదారులు ఒకటి బ్రోకరు అవన్నీ మాకు చరిత్రలు బిడ్డ కబర్దార్ ఏం చెప్తున్నాం అంటే ఇప్పటి నుండి మహేందర్ రెడ్డి గురించి కానీ మా ముఖ్యమంత్రి గురించి మాట్లాడే స్థాయిలో ఐ మీరు గల్లీ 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 నాయకులు మీరు గత పెద్ద నాయకుల గురించి మాట్లాడే స్థాయి కాదు బిడ్డ మీకు మేము చాలా గత పెద్ద నాయకుల కోసం మాట్లాడాల్సిన అవసరం లేదు ఇప్పటి నుండి కీటాగాయ జాగ్రత్త బిడ్డ నీకే హెచ్చరిస్తున్నాం నువ్వు దాసుకునే దోసుకునేది దాచుకోవడానికి ఏమైనా ఉంటే వారి కాలు మొక్కుతావు బూర్లు నాకుతావు ఇంకేం నాకుతావు అని ఇష్టం పిచ్చి పిచ్చి మాట్లాడితే బిడ్డ రోడ్లలో ఎరిగిన కబర్దార్ అని